ఒక పల్లెటూరు ఇంటిలో ఒక అత్త కోడళ్ళు ఉండేవాళ్ళు. అత్త పేరు లక్ష్మి మరియు కోడలి పేరు అనుపమ. ఇంటి వెనుక భాగాన పెద్ద పెద్ద మట్టి లాంటి ఇంటి గుమ్మం. అత్త లక్ష్మి మధ్య మధ్య వయస్కురాలు, పట్టు చీరలో ఉంది. కోడలు అనుపమ పసుపు రంగు చీరలో. ఇద్దరు టపాసులు వేస్తున్నారు. అత్త గంభీరంగా, కోడలు చిరునవ్వుతో. లక్ష్మి అత్త మరియు అనుపమ కోడలు వారి నడుమ చిన్న చిన్న విభేదాలు ప్రారంభమవుతున్నాయి. పులిహోర తయారీలో మార్పు కారణంగా చిన్న గొడవ అవుతుంది. ఒక పెద్ద కిచెన్లో కిచెన్ వైపుకు కోడలు అనుపమ నెయ్యితో పులిహోర కలుపుతుంది. అత్త లక్ష్మి ఆ పక్కగా పక్కన నిలబడి చేతులు తడుముకుంటూ సీరియస్ ఫేస్ పెట్టి ఉంది. బాణసంచా టేబుల్ మీద ఉంది. అనుపమ కొంచెం క్యాజువల్గానే ఉంది. అత్త అనుపమ చేసిన పనికి పని మీద చురకలు అంటిస్తుంది. అనుపమ బాధగా ఉంటుంది, కానీ సహనంతో ఉంటుంది. అంతరంగ వాతావరణంలో ఓ చిన్న కుర్చీ దగ్గర అత్త లక్ష్మి నీల నీల రంగు చీరలో కోపంగా చూస్తుంది. కోడలు అనుపమ వెనక నిలబడి నిగ్రహంతో చెయ్యి తడుముకుంటుంది. ఆమె వెనక చిన్న గది గోడలపై క్వార్ట్జ్ టైప్ డే డెకరేషన్ ఉంది. అత్త లక్ష్మి అనుకుంటుంది, అనుపమ తనను గౌరవిస్తుందని. ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను ముద్ర తేటమవుతుంది. సాయంకాలం వేళ ఇంటి ముందు పల్లెటూరు వాతావరణం. అత్త లక్ష్మి కోడల చెయ్యి పట్టుకొని నవ్వుతూ ఉంది. పక్కన పక్కన తోటలో పడిన పడిన పూలు కనిపిస్తున్నాయి. అనుపమ అత్త మీద ప్రేమను మరియు ఇద్దరి మధ్య ఆత్మబంధాన్ని చూపుతూ ముగిస్తుంది. ఈ కథ చాలా అద్భుతంగా ఉంది కదా. సరే, మళ్ళీ ఇంకో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. బాయ్.